హాయ్ అండి, ఈరోజు నేను మేక తలకాయ కాళ్ళు కర్రీ వండుతున్నాను. ఇది వాటికి కడిగేసాను, నీట్గా చేసుకొని ఇక్కడ పెట్టాను అనమాట. దీంట్లో కొంచెం వాటర్ పోసి ఉడకబెడతాను. ముక్కలైతే ఉడికిపోయినాయండి. ముక్కలైతే ఉడికినాయి. ఇప్పుడు కర్రీకి తయారు చేసుకుందాం. బాండి పెట్టాను, హీట్ వచ్చిందో లేదో చూసి ఈ గట్టితో 2 గట్లు ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కలిపే పోసాను. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వాలి కదా, కొంచెం కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. మూత పెట్టేస్తాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పటికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకుందాం. నేను ఒక పచ్చిమిర్చి, వెల్లుల్లి ఒక పచ్చిమిర్చి మసాలా తయారు చేశానండి. ఈరోజు వీడియో తీద్దారంటే కుదరలేదు. మసాలా తయారు చేసిన మిక్సీ గిన్నెలోనైతే అల్లం వేస్తున్నాను. మసాలా ఎలా తయారు చేయాలో అది కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో. వీడియో అయితే తీయలేకపోయాను. కొంచెం సిమ్లో పెట్టి అలా మూత పెట్టేసి ఉడకనిద్దాం. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టుకొద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయ్యింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. కొంచెం వేగాలి.
ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవి ఉడకబెట్టుకున్న మేక తలకాయ కాళ్ళు అయితే వేసేస్తున్నాం. ఆల్రెడీ మనం ఉడకబెట్టిందే కాబట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి తర్వాత ప్రాసెస్ తర్వాత చేద్దాం. వాటర్ అయితే బాగా వింకిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం. మటన్ కర్రీలోకైనా, మటన్ కర్రీలోకి కానీ, చికెన్ నాటుకోడు కర్రీలోకి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది. మనకి వాటర్ అంతా ఇంకిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాం. ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు వరకు నేను సిమ్లో పెట్టుకుని మగ్గించాను అనమాట ముక్కలు. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకుందాం, ఎందుకంటే ఇంకా కర్రీస్ రెడీ అవుతుంది కాబట్టి. కారం మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం, అందుకనే 3 స్పూన్లు వేస్తున్నాను.
ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఒకటో రెండో మిర్చి వేసాను కాబట్టి కొంచెం కారంగానే ఉంటుంది. మీ ఇష్టం, టమాటా వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. నేనైతే ఈరోజు ఏం వేయట్లేదు. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టాను.
అవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపి కలుపుకోవాలి.
మొత్తం కారం, పసుపు వేసాం కదా, ఈ మొత్తం కలిసేటట్టు ఒకసారి తిప్పుకుందాం. నేను ఉల్లిపాయ ముక్కల్లో కళ్ళుప్పు వేసాను కాబట్టి సాల్ట్ అంత చూసుకుని వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది కదా. ఉప్పు చూసుకున్న తర్వాత వేస్తాను మళ్ళీ తక్కువైతే, లేదంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. వాటర్ ముక్కలు మునిగిన దాకా కూడా పోసుకోవాలండి. మటన్ కాళ్ళు కదా, మటన్కి ఏదైనా కాళ్ళే కాదు అనేదానికి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. ముక్క మునిగిన దాకైతే వాటర్ పోసాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మేక మెదడు అనమాట. ఇది నేను బాయిల్ చేసేటప్పుడు ఇప్పుడు వరకు చూపించలేదు, అంటే విడిగా వేడి నీళ్ళలో పెట్టేసి ఉంచాను. కరిగిపోతూ ఉంటుంది అనమాట. అది మెత్త మెత్తగా ఉంటుంది కదా, అందుకని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి ముక్కలు ఉడికేటప్పుడు వేసుకుంటే ఉప్పు కారం మొత్తం ఈ మెదడుకి పడుతుంది అనమాట. అందుకని ఇప్పుడు వేస్తున్నాను. విడిగా బాయిల్ చేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఒక్క 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. నేను కడిగి నానబెట్టుకున్న చింతపండు చిన్న నిమ్మకాయ అంత అనమాట. ఇప్పుడు ఈ కర్రీలో చింతపండు గుజ్జు అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు టైం అయితే 1 గంట అవుతుందండి. అల్లా కోత కూడా వేసేస్తున్నారు. కర్రీ ఇంకా రెడీ అవ్వలేదు. కడుపులో ఎలకలు కాదు పరిగెట్టేది, పందికొక్కులు పరిగెడుతున్నాయి అనమాట. ఎప్పుడు ఉడికిద్దా అని చూస్తున్నాను. ఎందుకైనా మన ఇంట్లో చికెను మటను అంటే కనుక తొందరగా ఆకలేసేస్తుందండి. ఉట్టప్పుడైతే 2-3 అయిన దాకా కూడా తిందాంలే అని చెప్పేసి తొందరగా తిండి మీద ఇంట్రెస్ట్ చూపించాం.
ఇంట్లో గాలి లేక ఉమ్మతీతకి అసలు ఎలాగుందంటే ఊపిరాడనంత పరిస్థితిలో ఉంది అసలు. ఆ కర్రీ చేయటానికి అయితే నా ప్రాణం మీదకి వచ్చింది ఈరోజు.
కూర అయితే ఉడికిపోయిందండి. నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మసాలా ఎలా తయారు చేయాలో. రెండు స్పూన్లు మసాలా వేసాను. కొంచెం కొత్తిమీర, ఫైనల్గా కూర అయితే రెడీ అయింది. మేక తలకాయ కాళ్ళు ఇలా చేశాను అనమాట ఈరోజు. అంతే. వైట్ రైస్ అన్నం పెట్టుకున్నానండి. అన్నం తినేది ఒక వీడియో తీసి చూపించమన్నారు కదా, ఈరోజు అయితే వీడియో తీస్తున్నాను చూపించడానికి.
ఈరోజు వీడియో తీసి వంట చేసి ముఖమంతా మాడిపోయినట్టే ఉందండి. ఇలా జరిగింది ఈరోజైతే.
నేను.